ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈరోజు మనం బాబావారి దగ్గర ఎలా ఉండాలి అంటే అది నేను మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా అనుభవం అండి ఇది. మన మనస్సులు బాబావారి పాదాల దగ్గర ఎలా ఉండాలి అంటే అప్పటికప్పుడు సమర్పించే వికసించిన పువ్వుల్లాగా ఉండాలండి. అవి ఎండిపోయి వాడిపోయి ఉండకూడదు. దర్శనానికి వచ్చిన ప్రతిసారి కూడా అదే మొదటి దర్శనమా అని మనకు అనిపించాలి. అప్పుడు మనం సీనియర్స్, వాళ్ళు కొత్త వాళ్ళు, మేము ఇలాగా వాళ్ళు అలాగా అనే వాటి నుంచి మనం బయటపడిపోతాము. ఇలాంటివన్నీ కూడా తీక్షణమైన సూర్య కిరణాల వంటివి. అవి ఏంటంటే పువ్వులను త్వరగా వాడిపోయి ఎండిపోయేలాగా చేస్తాయి. ఎవ్వరికి కూడా వారు సీనియర్స్ అనే భావం అనేది ఉండకూడదు. ఒక్కసారి సీనియర్ అని అనుకున్నామా మనం రిటైర్మెంట్కి సిద్ధంగా ఉన్నామని గుర్తుంచుకోవాలి. ఆ తాజాదనాన్ని మనం ఎప్పుడూ కాపాడుకుంటూ ఉండాలి. ప్రతిసారి అదే మొదటిసారి అవుతూ ఉండాలి. ఇది మీతో నేను పంచుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు మన సాయినాథుని సందేశం తెలుసుకుందామా మరి? బిడ్డా, నువ్వు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అతిపెద్ద Good news నువ్వు వినబోతున్నావు. తప్పకుండా ఈ సందేశాన్ని పూర్తిగా విని చూడు అని సాయినాథుడు మనకు గొప్ప సందేశంతో మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. మనతో బాబావారు ఎందుకు అలా అంటున్నారు అనేది మనం సాయినాథుని మాటల ద్వారా తప్పకుండా తెలుసుకుందామండి. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసే వాళ్ళందరూ కూడా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొంతమందికి షేర్ చేయడానికి మీరు మీ ప్రయత్నం అయితే మీరు చేయండి. ఇప్పుడు సాయినాథుని సందేశం కన్నా ముందు బాబావారు మనం ఎంతగా నమ్ముకుంటామో మనకు అంత ముందుకు వస్తూ మనకు సహాయం చేస్తూ ఉంటారు. బాబావారు చెప్పారు, మీరు ఒక్క అడుగు వేస్తే నేను మీకు 100 అడుగులు ముందుకు వస్తాను అని చెప్పి. 100 అడుగులే కాదండి, 1000 అడుగులైనా సిద్ధంగా వేయడానికి మనకు బాబావారు ఎప్పుడు ఉన్నారని మనం సదా గుర్తుంచుకోవాలి. జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా సరేనండి, భగవంతుడు మన వెంట ఉంటాడు అనే ఒక ధైర్యాన్ని మనం నింపుకుంటూ ఉంటాం. ఆ ధైర్యాన్ని నీకు ఎప్పుడు కూడా నేను ఇస్తాను, కానీ నువ్వు ఎప్పుడు కూడా అపనమ్మకంతో నీ జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. ఎప్పుడు కూడా భగవంతుడు లేడు అనేటటువంటి ఒక నిర్ణయానికి నువ్వు రాకూడదు. ఎందుకంటే భగవంతుని ఆజ్ఞ లేనిదే మనకు మన జీవితంలో ఏది జరగదని నువ్వు పూర్తిగా విశ్వసిస్తున్నావని అనుకుంటాను. కానీ నువ్వు చాలా అపనమ్మకంతో ఉండడం వల్ల నువ్వు ఏ పనిని మొదలు పెట్టాలన్నా కూడా అందులో విజయం అనేది నువ్వు సాధించలేకపోతున్నావు. ఎప్పుడూ కూడా నమ్మకం ఉంటే మనం ఏ పనినైనా సరే మొదలు పెట్టేటప్పుడు భగవంతునిపై పూర్తి విశ్వాసం కనుక ఉంటే శ్రద్ధ సబూరిని అలవరుచుకుని నేను చెప్పే ఈ సందేశాలన్నింటినీ మీరు ఆలకిస్తూ ఉంటే కనుక మీకు ఇప్పటికే అర్థమైపోతూ ఉంటుంది కదా. ఎందుకంటే జీవితంలో ఎంతో కష్టపడ్డావు నువ్వు, ఇక నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించుకునే అవసరమే లేదు నీకు. నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా అతి త్వరలోనే చేయబోతున్నావు. ఈ రోజుతో నీ కష్టానికి ఒక ముగింపు కాలం అనేది వచ్చేసింది. నేను ఒక తండ్రిగా చెబుతున్నాను, ఎలాంటి పరిస్థితులకు కూడా నువ్వు భయపడవద్దు అని. నేను మరి ప్రతిరోజు కూడా నా సందేశాల ద్వారా చెప్తూనే ఉన్నాను. నీ పరిస్థితులన్నీ, నీ కష్టాలన్నీ, నీ బాధలన్నీ నా చేతుల్లోకి తీసుకుంటూనే ఉన్నాను. నేను లేకుండా ఏది జరగదు కదా, ఇది సత్యం. నా మాట అబద్ధం కానే కాదు అని నువ్వు నమ్ముతావు కదా. నీ నమ్మకమే నీ కష్టాల నుండి నిన్ను బయటపడేలా చేస్తుంది. ఎలాంటి పరిస్థితులైనా సరే నా బాబా, నా తండ్రి నన్ను కాపాడుతారనే నమ్మకంతో ఉన్నావు కదా. అలాంటప్పుడు నిన్ను విడిచిపెడతానా చెప్పు? ఈరోజు నిన్ను వెతుక్కుంటూ నేనే నీ దగ్గరకు వచ్చాను. నీకు ఏది దక్కాలో, ఏది ఇవ్వాలో, ఏది ఏ సమయానికి అది నీకు అందించాలో స్వయంగా నేనే నీ దగ్గరకు వచ్చి చేరవేస్తాను. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మలన్నింటినీ తీసుకుని మంచి ఫలితాలను నువ్వు అనుభవించేలాగా నేను చేస్తానుగా. నీ కర్మ దోషాలన్నీ కూడా, నీ పాప కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు నీకోసమే తెరిచి ఉంచాను. ఏది నీ దగ్గరకు చేరాలో అది తప్పకుండా నీ వద్దకు వచ్చి చేరుతుంది. నీ కళ్ళకు కనపడకుండా ఇప్పుడు నిన్ను కాపాడే ఈ తండ్రి ఈ సాయి మాత్రమే అని నువ్వు విశ్వసిస్తున్నావు కదూ. కానీ నీలో ఎటువంటి అపనమ్మకం మొదలైందో అర్థం కాదు. అప్పటి నుంచి నువ్వు నాపై ఈర్ష్య ద్వేష భావాలతో అలవరుచుకుని బాబా లేడు, ఎవరూ లేరు అనే వాటిలోనే నువ్వు ఎక్కువగా ఉన్నావు. నీకు కావలసిన దానికంటే నేను ఎక్కువే ఇచ్చాను కదా. అప్పుడు నీకు ఏం చేయాలో తెలియక నా కళ్ళల్లోకి ఆనందంగా చూస్తూ ఆనంద బాష్పాలను నువ్వు తప్పకుండా పొందుతావు. అలా ఆనంద బాష్పాలు వచ్చినప్పుడే మన జీవితంలో సంతోషకరమైనటువంటి నీకు జరగాల్సినటువంటి శుభకరమైన ఆనందాలు అన్నీ కూడా నీకు వద్దకు వచ్చాయి అని అర్థం. ఎందుకంటే మనం ఎన్ని రోజులు బాధతో వచ్చిన కన్నీళ్లను అనుభవించాము. ఇప్పుడు ఆనంద బాష్పాలు పెట్టుకుంటున్నారు అంటే నీకోసమే నేను కూడా ఇచ్చి చూస్తున్నాను. నువ్వు ఈ విషయం గుర్తుపెట్టుకో. నా మీద నమ్మకం ఉంచినంత కాలం నీకు ఎటువంటి దిగులు, భయము ఏది అవసరం లేదు.
నీకు కావలసిన విజయాలు అన్నీ కూడా నేను నీకు తప్పకుండా సంతోషాలన్నీ కూడా అందిస్తూనే ఉంటాను. ఇకనైనా సరే నీ మనసులో ఉన్న అనుమానాలన్నీ కూడా తీసిపారేసేయి. ఏం జరుగుతుందో, నువ్వు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరుగుతాయా, నా తండ్రి నాకు ఇస్తాడా అనే అనుమానం అనేది నీ మనసు నుంచి మొదటగా తీసేసేయి. అలా అనుమానం ఒక పెనుభూతంగా మొదలవుతుందని నేను ఎప్పుడు నీకు చెప్తూనే ఉన్నాను. అనుమానం పెట్టుకుంటే ఇక జీవితం మొత్తం నాశనమే. నువ్వు ఎప్పుడూ కూడా నేను నీకు సందేశాల ద్వారా తెలియపరుస్తూనే ఉన్నాను. ఎందుకంటే అనుమానం అనేది ఒక పెనుభూతం. కనుకనే నీ మనసును అనుకున్నవన్నీ అల్లా ఎప్పటికీ ఉంచవద్దు. నీకు ఈ రోజు నుంచి సంతోషకరమైన వార్త, మంగళకరమైన వార్తగా తప్పకుండా నీ జీవితంలో రాబోతుంది. నువ్వు ఒకదాని వెనుక ఒకటి సంతోషాలను వెతుక్కుంటూ వస్తున్న నీ జీవితాన్ని నువ్వు తప్పకుండా అనుభవించబోతున్నావు. సంతోషకరమైనటువంటి శుభవార్తలను ఎన్నో కూడా నేను నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను కదా. ఇక నుంచి నీ దశ తిరిగిపోతుంది. ఎందుకంటే ఈరోజు నీకు సకల శుభాలు కలుగబోతున్నాయి. కనుకనే నువ్వు కోరుకున్నవన్నీ కూడా లభించి వాటిని నీ ముందు నేను నిలబడతాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. ఈ సాయినాథుడు చెప్పినటువంటి సందేశాలను పూర్తిగా ఆలకిస్తున్నందుకు నీకు ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఎందుకంటే ఈ సందేశాలన్నీ కేవలం నేను నా భక్తులకు మాత్రమే చేరవేయాలని ఆతృత పడుతూ ఉంటాను. ఎప్పుడు కూడా మనోధైర్యాన్ని నింపుకుంటారు నా మాటల ద్వారా అనేటటువంటి ఒక సంతోషకరమైనటువంటి శుభవార్తలను వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావని నీకు నేను తెలియపరచడానికి ఈ విధంగా వచ్చి చెప్తూ ఉంటాను. అవన్నీ కూడా నీ సొంతం అవుతాయి. నువ్వు ఎప్పటినో కోరుకోవడం వల్ల ఈరోజు నీకు ప్రత్యేకంగా నీ దగ్గరకు చేరి నీకు తప్పకుండా గుర్తుండిపోయే విధంగా జరుగుతుంది. ఇక నుంచి నువ్వు ఏది ముట్టుకున్నా బంగారమే అయిపోతుంది. ఏ పని మొదలు పెట్టినా సరే అందులో లాభాలు అనేవి వస్తూ ఉంటాయి. నీ చుట్టూ శుభకరమైన రక్షణ కవచం నేను ఏర్పాటు చేశాను. నీ చేతికి అదృష్టం అనే ఆభరణం చెబేస్తున్నాను. నువ్వు కనుక నువ్వు చేపట్టిన పనులన్నీ కూడా చక్కగా నెరవేరుతాయని మరలా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఎప్పుడూ కూడా నువ్వు భయపడవద్దు. ఎప్పుడు ఫలితాలను సాధించి నేను నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలాగా చేసే బాధ్యత నాది. నీ జీవితాన్ని ఎప్పుడు కూడా ఎదుటి వారికి సహాయం చేస్తూనే ఉండు. కుటుంబంతో సంతోషంగా గడుపు. ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్య ఆరోగ్యాలతో కూడా సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా అందిస్తూనే ఉంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఎవరినైనా సరే ఆలోచించే ప్రయత్నం చేస్తే ఎంత ధైర్యంగా ఉన్నా సరే ముప్పునైనా నువ్వు తప్పించుకోగలుగుతావు. మిమ్మల్ని పట్టి పడుస్తున్న దుష్ట శక్తులన్నింటిని కూడా నీ నుంచి నేను తరిమివేస్తున్నాను.
ఎటువంటి ఆందోళన నీకు వద్దు. మానసికంగా కానీ సంతోషంగాను ఉంటూ ఉండు. అనవసరంగా కన్నీరు పెట్టడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? అనవసరంగా ఆరోగ్యం పాడవడం తప్ప ఏమీ జరగదు. తలచుకుంటూ నీ జీవితాన్ని వేదన భరితం చేసుకోవద్దు. నీ జీవితంలో కష్టాలు, నష్టాలు, ఒడిదుడుకులు, బాధలు ఇవన్నీ కూడా ఎవరికైనా సహజమే, తరచూ వస్తూనే ఉంటాయి. అవి వచ్చినంత మాత్రాన ఇంకా నీ జీవితం ముగిసిపోయింది అనుకోవడం నీ మూర్ఖత్వమే. కొత్త కొత్త మార్పులను, కొత్త కొత్త సంతోషాలను అందించడానికి ఈ బాబా నీకు తోడుగా ఉన్నానని నువ్వు మరచిపోవద్దు. బాధలు, కష్టాలు, సంతోషాలు ఇవన్నీ కూడా మనను పరీక్షించడానికే వస్తూ ఉంటాయి. ఇవన్నీ మనకు సర్వసాధారణం. సంతోషం వచ్చినప్పుడు బాధ వస్తుంది, బాధ కలిగినప్పుడు సంతోషం కూడా కలుగుతుంది. అప్పుడు మనం ఉండాల్సింది మనోధైర్యంగా. మనోధైర్యమే మన జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. ఎప్పుడు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ధైర్యంగా నిలబడగలిగావు అంటే కనుక నువ్వు ఎంతో ఉన్నతిని సాధించిన దానివి అవుతావు. అంత మాత్రమే కాదు, నువ్వు కొత్త సంవత్సరం కూడా రాబోతుంది కదా. ఈ కొత్త సంవత్సరానికి మంచి మంచి ఆలోచనలతో నాందిని పలుకు. అప్పుడు నీకు నీ జీవితం కొత్తగా ముందుకు నడిపిస్తూ కనిపిస్తుంది. కష్టాలు వచ్చినా కూడా ధైర్యంగా నిలబడగలిగావు కదా, దాన్నే ఎప్పుడు నిన్ను శక్తివంతుణ్ణి చేస్తుంది అని అర్థం చేసుకో. ప్రతిసారి నీ మనసు ఎంతో వేదనకు చాలా రోధిస్తూ ఎంత బాధ వచ్చినా సరే ప్రతిసారి కూడా నువ్వు ఎంతో బాధపడుతూ ఇలా జరుగుతుంది కదా బాబా, నాకే ఎందుకు ఇలా అన్యాయం జరుగుతుంది, నేను ఎవరికి ఏం పాపం తలపెట్టలేదు కదా నాయన, నాకెందుకు ఇలా అని ప్రతిసారి నువ్వు బాధపడుతూ ఉన్నావు. అలా ఎప్పటికీ బాధపడకూడదు. నీ జీవితంలో నువ్వు ఎన్నో ఊహించినటువంటి శుభవార్తలను నేను వినబోతున్నావు. త్వరలోనే నీకు నేను పదే పదే చెప్తూనే ఉన్నాను. నిజమే, ఇన్నాళ్ళు కష్టపడిన దానికి నీకు ఒక్కసారిగా ప్రతిఫలం అనేది లభించబోతుందని నీకు నేను మాట ఇస్తున్నాను. నువ్వు చాలా రోజుల నుంచి చాలా బాధలు పడ్డావు, చాలా కష్టాలు పడుతూ ఉన్నావు. ఇంకా ఆలోచించే అవసరమే లేదు. నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా తప్పకుండా నీకు చేరబోతున్నాయి. అది ఎంతో దూరంలో లేదు. సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు అనుభవిస్తావు. నేను మరీ మరీ చెప్తున్నాను, నువ్వు ఎప్పుడు కూడా చింతించవద్దు. ఈ దిగులంతా నీకు కాదు ఉండవలసింది, నాకుండాలి. నా పిల్ల బాధపడకూడదు అని. ఈ సాయి ఉండగా నీకు దిగులెందుకు చెప్పు? నువ్వు ఏ బాధలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ ప్రమాదంలో ఉన్నా వెంటనే నిన్ను రక్షించుకోవడానికి ఈ సాయి తండ్రి ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉన్నానని మాత్రం నువ్వు మర్చిపోతూ ఉన్నావు. నువ్వు చేసే ప్రతి పోనిలోనూ నడవడికలోనూ ఎప్పుడు నీకు తోడుగానే ఉన్నాను. సదా నిన్ను రక్షిస్తూనే ఉన్నాను. నేను నీకు నీ వెంటే నీ వెనకే నిలబడి ఉన్నాను. ఈ విషయం నువ్వు ఎప్పటికీ అర్థం చేసుకుంటావు చెప్పు. ఎవరైతే మనస్ఫూర్తిగా నన్ను శ్రద్ధ సబూరితో పూజిస్తారో శ్రద్ధ సబూరిని అలవరుచుకుని జీవిస్తారో అలాంటి వారి వెంట ఈ సాయి ఎప్పుడు కూడా తోడు ఉంటాడని నువ్వు మర్చిపోతున్నావా? నా మీద నమ్మకంతో విశ్వాసంతో ఉంటున్నావా? అలాంటి నా బిడ్డల్ని ఎప్పుడు కూడా నేను చెయ్యి విడిచిపెట్టను అని తెలుసుకో. అలాంటి వారు ఏదైనా సరే బాధల్లో ఉన్నా, కన్నీళ్లలో ఉన్నా, కష్టాలలో ఉన్నా, మనసు కలతగా ఉన్నా, వాళ్ళకి ఏదైనా ప్రమాదాలు జరగబోతున్నా ప్రతి ఒక్కటి కూడా నేను ముందుగానే సూచనలు ఇస్తూనే ఉంటాను. దానికి తగినటువంటి మీరు మీ జీవితంలో అలవర్చుకుంటే చాలు, మీకు ఎటువంటి చెడు కష్టాల నుండి కూడా తొలగించడానికి ఈ సాయినాథుడు ఎప్పుడు నీకు తోడుగా ఉంటాను. ఎటువంటి ఆటంకాలు జరగకుండా, ఎటువంటి ఆపదలు రాకుండా నేను ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరిని కూడా రక్షిస్తూనే ఉంటాను. కానీ మీలో కొందరు నన్ను పూర్తిగా నమ్మడం లేదు. పైకి బాబా మంచివాడు అని అనుకుంటూ ఉంటారు, కానీ లోపల మాత్రం మాకేం జరగడం లేదు అని నన్ను నిందిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా నేను వేరొకరి ద్వారా సందేశం పంపడమో లేదా కలలో కానీ కొన్ని సూచనల ద్వారా చెప్పడమో కానీ ఏదో ఒక రూపంలో మీకు కనబడడం అనేది తప్పకుండా చేస్తూనే ఉన్నాను. అది మీరు గుర్తుంచుకోవడంలోనే ఉంటుంది. నేనైతే ఎప్పటికప్పుడు మీకు జరగబోయే ప్రతిదాన్ని కూడా ఒక సందేశం రూపంలో ఏదో ఒక రూపంలో మీకు చేరవేస్తూనే ఉన్నాను. కానీ కొన్నిసార్లు మీరు అర్థం చేసుకుంటున్నారు, మరి కొన్నిసార్లు అర్థం చేసుకోలేకపోతున్నారు. అయితే నిజమే, కానీ మీకు వచ్చినటువంటి బాధ మరి అలాంటిది అప్పుడు నన్ను అర్థం చేసుకోలేకపోవడానికి కారణం అది అయి ఉండవచ్చు. ఈరోజు కూడా నీ కష్టాలన్నీ కూడా ముగింపు పలకడానికి నేను ఒక అత్యద్భుతమైన ఎప్పుడు కూడా నేను సందేశాలను మీకు ఈరోజు ఇస్తూ ఉంటున్నాను. జాగ్రత్తగా విని మీ జీవితంలో కనుక ఉన్న కష్టాలను బాధలను తొలగించుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే అనవసరంగా నిష్కారణంగా బాధపడుతూ కన్నీళ్లు కారుస్తూ ఉన్న నీకు తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి కనీసం బట్టలు కూడా లేక, కనీస వసతి అనేది అవకాశాలు లేక ఎన్నో ఇబ్బందులు కూడా నువ్వు అనవసరంగా పడుతూ ఉంటావు. అనవసరంగా ఆలోచించి అనవసరమైన విషయాల్లో తలదూర్చుకుంటూ మనశ్శాంతిని కూడా లేకుండా నువ్వు బాధపడుతూ ఉంటుంటే నేను నా ప్రాణం కొట్టుకుంటుంది. కొంతమంది విషయాల్లో తలదూర్చి మనశ్శాంతిని కూడా కోల్పోతున్నావు. అయితే చదివిన చదువుకు మంచి ఉద్యోగం రాలేదన్న బాధను గడిపేస్తూ ఉన్నారు చాలామంది. ఇంకొంతమంది తమ పిల్లలకు పెళ్ళిళ్ళు జరగలేదని, మంచి మంచి సంబంధాలు రావడం లేదని, ఇంకొంతమంది అయితే ఇంట్లో జరగడం లేదు, కష్టంగా ఉంది, కుటుంబ పోషణ కుటుంబ భారం కష్టమైపోతుంది, ఎలా బాబా అంటూ ఇంకొంతమంది బ్రతికేస్తూ ఉంటారు. ఇంకొంతమందికి అన్నీ ఉన్నా కూడా వారికి ఇంకా ఏదో కావాలనే ఆశతో జీవితాన్ని గందరగోళం చేసేసుకుంటూ మనశ్శాంతిగా బ్రతకలేకపోతూ ఉంటున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నారు. ఇంట్లో వారి మనసులో కూడా ప్రశాంతత ఉండదు, వారి ముఖంలో సంతోషం అసలు కనిపించదు. అలాంటి ప్రశాంతమైన వాతావరణంలో బ్రతికి ఎన్నాళ్ళు అయిందో వాళ్ళు నిజానికి ఇక్కడ చేతులారా మీరే మీ జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటున్నారు. అన్నీ ఉన్నా కూడా ఎప్పుడు మనశ్శాంతిగా ఉండరు అంట. చిన్న కష్టం వచ్చినా కూడా చిరునవ్వుతో ఆ కష్టాన్ని ఎప్పుడూ కూడా జయించాలి, ఎదుర్కోవాలి. అంతేగాని ప్రతి చిన్న విషయానికి కూడా ఎంతో ఆందోళన పడిపోయి కన్నీరు పెట్టేసుకుని బాధపడిపోతూ కుమిలిపోతూ రగిలిపోతూ ఉంటే ఒకవేళ నిజంగా నీకు పెద్ద కష్టం వచ్చినా సరే నిన్ను ఎవరు కాపాడుతారు చెప్పు? ఈ కష్టం నుంచి నిన్ను ఎలా బయటపడాలి బాబా అని నువ్వు నన్ను ఎప్పుడు అడుగుతూ ఉంటావు. ఈ బాబా ఉన్నాను అని నీకు ఎన్నోసార్లు చెప్పాను, ఎన్నో మార్లు మంచి మంచి సందేశాలతో నిన్ను ఒక తండ్రిగా హెచ్చరిస్తూ కూడా ఉన్నాను. ఆ హెచ్చరికలను కూడా నువ్వు మంచిగా తీసుకుంటే నీ జీవితంలో అన్నీ కూడా అత్యద్భుతాలే జరుగుతాయి కదా. కానీ బాబా హెచ్చరిస్తున్నాడు అని అపార్థం మాత్రం ఎప్పటికీ చేసుకోవద్దమ్మా. ఈ కష్టం నుంచి నువ్వు బయటపడేస్తావా లేదా అంటున్నాను నన్ను అని ఎన్నో అనుమానాలు ఎదుర్కొని మనసులో పెట్టుకుని బ్రతికేస్తూ ఉన్నావు కదూ. ఒక్క చిరునవ్వు ఉంటే నీ జీవితంలో ఏదైనా కానీ నువ్వు అది ఆనందం అనేది నీకు వచ్చేసి తీరుతుంది. అంతే. ఎంత పెద్ద సమస్య అయినా సరే వచ్చినా సరే అది చిన్నదే కదా. ఎన్ని సమస్యలు వచ్చినా సరే మన జీవితంలో సంతోషంగా ఉండడం అలవరుచుకోవాలి. మన కష్టాన్ని చూసి ఎప్పుడు కూడా ఇతరులు సంతోషపడుతూ ఉంటారు, కానీ అలాంటి వారికి నువ్వు దూరంగా ఉండాలి కదా. మరి కష్టానికే కష్టం వచ్చేటట్లుగా నువ్వు బ్రతకాలి. మరి నిన్ను చూసి కష్టమే భయపడాలి బిడ్డ. అలా నువ్వు బ్రతికితే గనుక నీకు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, నేను ఎప్పుడు కూడా నీకు ఎలాంటి పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొంటాను అని, నేను ధైర్యంగా ముందుకు వెళ్తాను అంటూ చిరునవ్వుతో ముందుకు వెళ్ళు. నిన్ను చూసి ఆ కష్టమే భయపడి దూరంగా పారిపోతుందమ్మా. అయితే ఇప్పుడు నువ్వు పడితే కష్టాలన్నిటికీ కూడా ఒక ముగింపుగా నీకు నేను ఒక విషయం చెప్పబోతూ ఉన్నాను. నువ్వు ఎప్పుడూ కూడా నా సందేశాలను వింటూ ఉంటే గనుక నీకే ఒక అవగాహన అర్థమవుతుంది. జీవితాన్ని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎవరితో నీ జీవితాన్ని ముందుగా చెప్తున్నాను, ముందే నీకు చెప్తున్నాను, పోల్చుకోవద్దు. ఒకరితో మన జీవితాన్ని పోల్చుకున్నప్పుడు మనం ఎంత కష్టపడుతున్నామో అన్నది నువ్వు అనుకోకూడదు. ఎప్పుడు కూడా నీకు ఆనందమే కలుగుతుంది. మామూలుగా ఎవరితో అయితే మాట్లాడితే వారిలో లోపాలు అనేవి ఎంచడం, వారికి ఏదో ఒకటి అనడం, ఆ మాటకు నువ్వు చిన్నగా చిన్నపోతాం, ఏడవడం, బాధపడడం, విచారపడడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటున్నాయి కదా. ఇలా కాకుండా నువ్వు ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా ఎంతో ఓర్పుగా, నెమ్మదిగా, ప్రశాంతంగా సమాధానం చెప్పడానికి నువ్వు ప్రయత్నించు. ఇతరులు నిన్ను అంటున్నారు కదా అని నువ్వు కూడా ఎప్పుడు కూడా అలా వారిని తగినటువంటి మాటలు సమాధానం ఎదురుకు బదురు ఇవ్వవద్దు. ఎప్పుడు కూడా నీ మనసులో బాగా బాధ కలిగినప్పుడు, విచారము భయము ఉన్నప్పుడు, ఎప్పుడు కూడా ఇలాంటి అవమానాలను ఆందోళనను ఉండడం జరిగినప్పుడు ఇక నీ జీవితంలో ఇప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. ఎలాంటి కష్టం వచ్చినా సరే ప్రతిరోజు కూడా నా నామస్మరణ చేసుకుంటూ ఉండు. తప్పకుండా నీకు విజయం అనేది లభించే తీరుతుంది. ఏ కష్టము ఏ సమస్య వచ్చినా సరే నువ్వు నా విభూతిని ధరిస్తూ ఉండు. నా ఊది నీకు శ్రీరామ రక్ష బిడ్డ. ఎప్పుడు కూడా ఎలాంటి సమస్య వచ్చినా నా గుడికి వచ్చినప్పుడు నా తుని చుట్టూ ప్రదక్షిణలు కూడా చేస్తూ ఉండమ్మా. అలా ప్రదక్షిణలు చేస్తూ ఉండడం వల్ల నీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఇటువంటి చిన్న పైన చెప్పుకున్నవన్నీ కూడా గుర్తు లేకుండా నీ సమస్యలన్నీ కూడా నీ దరిదాపులకు నేను రానివ్వను. నువ్వు ప్రేమతో నన్ను స్వీకరిస్తే నేను అనుకుంటున్నాను, నేను చెప్పినటువంటి మాటలన్నీ కూడా ఏది చేసినా సరే నీకు మంచి కోరే చెప్తాను కదా బిడ్డ. నా మీద నమ్మకంతో నేను చెప్పినట్లుగా నువ్వు చేసి చూడు, నీ జీవితంలో నీకు తిరుగుండదు. నిన్ను ఎవరు ఏమి చేయలేరమ్మా. నువ్వు నీ జీవితంలో ఎన్నో రకాల కష్టాలను బాధలను ఇక అనుభవించేశావు ఇప్పటికే. ఇప్పటి నుంచి నువ్వు సంతోషంగా ఉంటావు. ఎప్పుడు కూడా ఆలస్యం అనేది అసలు పనికిరాదు. వెంటనే నేను ఇచ్చే సందేశాలను కానీ నేను ఇచ్చే పరిహారాలను కానీ నువ్వు తప్పకుండా ఆచితూచి పాటించు. కనుక నీకు జీవితంలో మనశ్శాంతి అనేది తప్పకుండా లభిస్తుంది. నీకు ఎన్నో రకాలైనటువంటి శుభవార్తలను నువ్వు నీ జీవితంలో వినబోతున్నావని మరలా నేను నీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఎన్నో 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 రోజులుగా తీరని సమస్యలతో తీరని కోరికలతో ఎంతో జీవితాన్ని ఇంతవరకు నువ్వు గడిపేశావు కదా. ఇక నుండి నువ్వు నీ జీవితాన్ని ఆనందకరంగా గడిపేందుకు ఇంకా నీకు మంచి అవకాశము ఇవ్వబోతున్నాను. నీకు అవకాశం సంతోషకరమైన జీవితాన్ని పొందటానికి నువ్వు ఎంతో అర్హురాలివి కూడా అని నేను నీకు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తూ ఉన్నాను. జీవితంలో నువ్వు ఎప్పుడు కూడా ఎన్నడూ ఊహించినటువంటి Good news అనేది తప్పకుండా నువ్వు వింటావని మరలా మరలా చెప్తూ ఉన్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని మన సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
అంత మాత్రమే కాదండి, నాకు ఎంతగానో బాధ కలిగించిన విషయం, అసలు బాబావారి గురించి ఏమీ తెలుసని వారి నోటిని వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఆపండి, బాబావారి గురించి తెలుసుకుని మాట్లాడమని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ నేనైతే చాలా బాధగా అనిపించింది. అందుకే.